అందరికీ హాయ్ అండి. ముందుగా మీ అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మీరందరూ కూడా చాలా చాలా బాగా పండగ చేసుకొని ఉంటారు కదా. మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా పండగ చేసుకొని ఉంటారు. అలాగే ఈ కొత్త సంవత్సరం, ఈ కొత్త మన తెలుగు పండగతో మీ అందరి కోరికలు సంకల్పాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. నేను కూడా భోగి సంక్రాంతి పండగని చాలా చాలా బాగా చేసుకున్నాను. ఈ చిన్ని వ్లాగ్లో భోగి రోజు భోగి పళ్ళు, భోగి మంటలు, ముగ్గులు ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ భోగి మంటల్లో మనకున్న నరదిష్టి, పీడ, గ్రహపీడలు అన్నీ కూడా కాలిపోయి పూర్తిగా అటువంటి దోషాలు ఏవి కూడా మనకి ఉండకూడదని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ ఈ చిన్ని వ్లాగ్ని అయితే మీకోసం షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి భోగి ముందు రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరే ముందు రోజు అనమాట. అంటే పండగ ముందు రోజు వైజాగ్లో స్టార్ట్ అయినప్పుడు యాక్చువల్గా ఒక్క ట్రైన్ కానీ బస్ కానీ ఏది ఖాళీ ఉండట్లేదు. రిజర్వేషన్ ఉన్న వాళ్ళం ఆటోమేటిక్గా కొంచెం సేఫ్గా వస్తాం. పాపం చాలామంది అయితే ట్రైన్స్లో వేలాడుతూ కూడా అలా పట్టుకొని చివరిగా కూడా కూర్చొని వస్తున్నారు. ఈ పండగకి మాత్రం ఎవరి ఊళ్ళకి వాళ్ళు వెళ్ళాలని చూస్తూ ఉంటారు కదా. సో ట్రైన్స్ కానీ అన్నీ కూడా ఫుల్ రష్గా ఉన్నాయి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాను. అక్క వాళ్ళు కూడా వచ్చేసారు పిల్లలతో. సో భోగి ముందు రోజు ఇదనమాట. ఆ సండే అంతా కూడా కాస్త కావాల్సినవి, ముగ్గులకు కావాల్సినవి, అలాగే భోగి పళ్ళ కోసం కావాల్సినవి చిన్న చిన్న షాపింగ్ అయితే చేసాము. బట్ తెలిసిందే కదా, ఆ టైంలో వీడియో తీయడానికి అస్సలు కుదరలేదనమాట. అందుకని సింపుల్గా మెయిన్ అంతా కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. అక్క, నేను, అన్నయ్య, పిల్లలం అందరం కలిసి ఈ ముగ్గును వేసాము. యాక్చువల్గా ముగ్గు వేసేసాము. కలర్స్ వేసేటప్పుడు కొంచెం కొంచెంగా హెల్ప్ తీసుకున్నాం అనమాట. అంతసేపు అలా కింద కూర్చొని వేసాం కదా, అన్నయ్యని కూడా హెల్ప్ చేయమంటే తను కూడా కలర్స్ వేస్తూ కొంచెం హెల్ప్ చేశాడు మా కోసం. అలాగే ఇక్కడ అక్క కూడా వేస్తుందనమాట. ఇలా కలర్ కాంబినేషన్స్ చూసుకుంటూ ముగ్గులు వచ్చేసి ఒక యూట్యూబ్ ఒక వీడియో ఉంటాయి, చాలామంది ముగ్గులు అప్లోడ్ చేస్తారు కదా, దాంట్లో నాకు ఈ మోడల్ బాగా నచ్చింది. సో అక్కడ చూసి నేను ఈ ముగ్గు వేశాను అనమాట, భోగికుండ ముగ్గు. ఇక్కడ అక్క నేను కలిసి ఇది సెలెక్ట్ చేసాం. సింపుల్గా ఉంది, పీకాక్ వచ్చింది, భోగికుండ బాగుంది. వాళ్ళు షేర్ చేసిన వాళ్ళకి thank you so much. ఈ ముగ్గు నేను అలా చూసి యూట్యూబ్లో చూసి సెలెక్ట్ చేసుకున్నాను. ఫైనల్గా మా ముగ్గు చూపిస్తాను చూడండి, భోగి కుండల ముగ్గు ఇలా వేశాను అనమాట. ఇక చుట్టుపక్కల అయితే కలర్స్ వేయడానికి అస్సలు ఓపిక లేదు. అప్పటికే టూ లేట్, మేము బయటకు వెళ్ళొచ్చి ముగ్గు స్టార్ట్ చేసుకుని టూ లేట్ అయిపోయింది. సో అందుకని చెప్పి అలా మిడిల్ వరకే కలర్స్ వేసేసి ఇక అంతటితో స్టాప్ చేసామన్నమాట. ఆ చలికి ఇక ఉండి వేయలేకపోయాము. ఇక అలాగే ఇక్కడి నుంచి లోపలికి ఎంట్రన్స్ దగ్గర కూడా ఒక చిన్న భోగికుండ వేద్దామని చెప్పి అక్కడ కూడా ఇలా ఒక భోగికుండ చిన్న లోటస్ ఫ్లవర్ లాగా ఇలా వేసామన్నమాట. ఎంట్రన్స్లో, ఇంటికి ఎంట్రన్స్లో ఈ విధంగా భోగికుండలు అయితే అయిపోయేసరికి బాగా లేట్ అయిపోయింది.
లెవెన్ థర్టీ అలా దాటిపోయింది, ట్వెల్వ్ కూడా అయినట్టుంది. ఇక ఆ తర్వాత ఇంట్లోకి వచ్చేసరికి ఇంకా స్టిల్ నిద్ర అయితే రాలేదు. కానీ ఇక ఇక్కడంతా మా హస్బెండ్ వచ్చేసి ఫోన్ చూస్తున్నారు, అమ్మ వచ్చేసి ఇంకా అక్కకి ఏదో స్వీట్ పెడుతుంది, వాళ్ళేమో గోరింటాకు పెట్టుకుంటున్నారు, అలాగే అన్నయ్య అలాగే మా పెద్ద బాబు వచ్చేసి క్యారమ్స్ ఆడుతున్నారు. సో మా ఇంటికి వచ్చామనంటే అందరం ఒకే చోట ఉంటాము, అలా మాట్లాడుకుంటూనే ఉంటాము. చాలా చాలా ఫన్ టైం అయితే మేము స్పెండ్ చేస్తాము. ఏదొచ్చినా మంచైనా చెడైనా మేము అందరం కలిసే ఉంటాము, అక్కడ ఒకే చోట ఉంటాము. అలా కూర్చుని ఏదో ఒక కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేస్తాను అనమాట. కానీ మా చిన్న బాబు అలాగే అక్క వాళ్ళ బాబు వచ్చేసి వికెట్ డౌన్, వాళ్ళు ఆల్రెడీ పడుకుండిపోయారు, టూ లేట్ అయిపోయింది కదా. మేము మాత్రం అలా ముగ్గులు వేసి వచ్చి చూడండి ట్వెల్వ్ అవుతుంది. సో ఇదేంటంటే భోగి రోజు మా చిన్న బాబు బర్త్డే కూడా. సో వాడికి విష్ చేసి పడుకుందాం, వాడు పడుకున్నా కూడా జస్ట్ విష్ చేయడానికైనా లేపచ్చు అన్నట్టుగా వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మ మేము వస్తే ఇంకా మాకు చిన్నపిల్లలాగా నోట్లో అలా పెడుతూనే ఉంటుంది, మమ్మల్ని ఇంకా చిన్నపిల్లలాగా చూస్తుంది. ఏ తల్లికైనా పిల్లలు ఎంత ఎదిగినా కూడా తల్లికి చిన్నపిల్లలే కదా, తల్లి తండ్రికి. సో మాకు అలాగా అమ్మ నోట్లో పెడుతూనే ఉంటుంది, మమ్మల్ని ఏ పని చేయనివ్వదు. సో ఏ టైం అయినా కూడా చూడండి, నాకు ముగ్గు వేసి అలా వచ్చేసరికి చలికి కొంచెం కాఫీ తాగాలనిపించింది ట్వెల్వ్కి. అడగగానే మళ్ళీ పాప ఆ టైంలో కూడా ఓపిక చేసుకొని నాకు అమ్మ కాఫీ పెట్టించిందనమాట. సో అది తాగుతున్నాను. ఇక్కడ వచ్చేసి అన్నయ్య అలాగే మా పెద్దబాబు వచ్చేసి క్యారమ్స్ ఆడుతున్నారు. ఇలా నైట్ ట్వెల్వ్ అయినా అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్ర రాదు, అందరం ఉంటాం కాబట్టి చాలా సరదా సరదా టైం అంతా గడుపుతూ జరిగినవన్నీ మాట్లాడుకుంటూ ప్రతి షేర్ చేసుకుంటూ ఇలా హ్యాపీ టైం అయితే స్పెండ్ చేసి పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ దాటిపోయింది. ఆ తర్వాత అయినా కూడా ఎర్లీ మార్నింగ్ ఇవేస్తాం కదా, భోగి మంటలు వేసుకోవాలి కాబట్టి ఎర్లీగా లేచేసాము, భోగి మంటలు వేసాము. ఆ తర్వాత వచ్చేసి నీటిని కూడా పెట్టేసాము. ఈ భోగి నీళ్ళు తప్పనిసరిగా పోసుకోవాలని అంటారు. ఇంట్లో అందరూ కొంచెం కొంచెమైనా మనం స్నానం చేసే వాటర్లని ఇలా కలుపుకుంటే మనకున్న ఏదైనా నరదిష్టి పీడలు లాంటివి తొలగిపోతాయట. అందుకని చెప్పి ఇలా నీటిని కాచుకొని పోసుకుంటారు కదా. మేము కూడా చిన్న చిన్న గిన్నెలతో వాటర్ అయితే కాచేసాము. ఇది పక్కన వాళ్ళు వేసిన ముగ్గు బాగుందని మీకు షేర్ చేశాను. ఇంకా అలాగే భోగి మంటల దగ్గర ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళం తెల్లవారిపోయే వరకు కూడా అలా భోగి మంటల దగ్గరే ఉన్నాము. ప్రతి ఒక్కరూ వేశారనమాట. ప్రతి ఇంటి ముందు ఎవరికి వాళ్ళు భోగి మంట వేసుకున్నారు, కొంతమంది కంబైన్డ్గా వేసుకొని అందరూ అక్కడికి వచ్చినారు. చాలా బాగుంది చూడటానికి. ఈసారి సంక్రాంతి ఇంకా బ్రైట్ బ్రైట్గా ఉందనమాట. ఇదిగో చూడండి, నేను జస్ట్ ఎర్లీ మార్నింగ్ అలా ఉన్నాం కదా మేము వేసుకున్న భోగి మంట దగ్గర. అలాగే ఇక చుట్టుపక్కల కూడా ఎవరెవరు ఎవరెవరు వేశారు అనేది అలా సరదాగా తీశాను. చాలామంది వాళ్ళ ఇంటి ముందు భోగి మంటలు అయితే వేశారు. ఇంట్లో ఉన్న పాత సామాన్లు అలాగే చిన్న చిన్న కర్ర పుల్లలు ఇవన్నీ తీసుకొచ్చి ఇలా వేసి ముందుగా రెడీ చేసుకొని వేసి ఆ నీళ్లు కాగిన తర్వాత బకెట్స్లో పోసుకుంటూ మళ్ళీ ఫ్రెష్గా నీటిని పెడుతూ ఇలా చాలాసేపు తెల్లవారిపోయే వరకు కూడా మేము ఈ భోగి మంటల దగ్గరే ఉన్నాము. మీరందరూ ఎలా స్పెండ్ చేశారు? హ్యాపీ హ్యాపీగా జరుపుకున్నారా పండగని? మీరందరూ ఎక్కడికైనా వెళ్ళారా? మేమైతే ఒక మంచి ప్లేస్ని కూడా విజిట్ చేసాము సంక్రాంతి రోజు. అది కూడా నేను నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. అలాగే మా బాబు పుట్టినరోజు కూడా ఉంది, అది కూడా నేను షేర్ చేస్తాను. భోగి రోజు మా చిన్న బాబు పుట్టినరోజు అనమాట. సో నాకు నిజంగా ఒకే రోజు రెండు పండుగలు వస్తాయి. ఒకటి వాడి పుట్టినరోజు, ఒకటి ఈ భోగి పండుగ.
చాలా చాలా మాకు ముఖ్యమైన రోజు అనమాట నా లైఫ్లో భోగి అనేది. అందుకని ఎప్పుడూ కూడా ఈ రోజుని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాను. ఉన్నంతలో కూడా చాలా హ్యాపీగానే ఉంటానన్నమాట. ఇక ఇలా భోగి మంటలు వేస్తున్నాం వేస్తూనే ఉన్నాము. అప్పటికే తెల్లారిపోయింది. కొంతమంది అయితే రాత్రిళ్ళు వేసుకోకుండా ముగ్గు పొద్దున పూట వేసుకుంటున్నారు. అలా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే పాపం కలర్స్ వేసి గొబ్బెమ్మలు పెట్టి పూల రేకులు వేసుకొని ఇవన్నీ వేసుకొని వాళ్ళకి తెల్లారిపోయింది. ఇక కాస్త తెల్లారుతుందనంగా మిగతా పక్క లైన్స్లో మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, మన ఫ్రెండ్స్ ఉంటారు. సో వాళ్ళు కూడా భోగి మంటలు వేసుకుంటారు, ముగ్గులు వేస్తారు. సో అలా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ముగ్గులు చూసి వచ్చి వాళ్ళని కూడా విష్ చేసినట్టు ఉంటుందని చెప్పి అలాగా అందరం కలిసి పిల్లలు మేము అందరం కలిసి అలాగా వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అందరూ కూడా భోగి మంటల దగ్గర ఉంటారు కదా, భోగి ముగ్గులు వేస్తుంటారు, విష్ చేసినట్టు ఉంటుంది. ఎవరు ఎంత మంచి ముగ్గు వేశారో చూడాలనిపిస్తుంది కదా. సో అలా సరదాగా ఎర్లీ మార్నింగ్ అలా వెళ్దాం అనిపించింది. అలా పిల్లలము అందరము కలిసి పక్క లైన్స్కి కూడా వెళ్ళామన్నమాట. అదిగోండి ప్రతి లైన్లో అలా వేస్తారు. ఇక్కడ ఆల్రెడీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అలా ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర కూడా వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి అలా వెళ్ళాము. అయితే పక్క లైన్కి వెళ్ళేసరికి ఒకళ్ళు భోగి మంట దగ్గర ఈ విధంగా కోలాటం వేస్తున్నారు. సో వీళ్ళలో ఒక ఆంటీ నాకు తెలుసు అనమాట, అమ్మ వాళ్ళకి తెలిసిన వాళ్ళే. సో అందుకని చెప్పి సరదాగా చిన్న క్లిప్ తీశాను. వాళ్ళైతే పొద్దున్నే భోగి మంటలు వేసుకుని చక్కగా సరదాగా కోలాటం ఆడుతున్నారు. చాలా బాగుందనిపించింది నాకైతే, చాలా బాగా వేశారు. నేనైతే ఎంజాయ్ చేశాను అనమాట కాసేపు, అందుకని చిన్న క్లిప్ యాడ్ చేయగలుగుతున్నాను. ఇక ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ లైన్లోకి వెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళకి అలా వాళ్ళని విష్ చేసి అప్పుడు ఇక రిటర్న్ అయ్యాను అనమాట. వచ్చి భోగి నీటితో, ఆ భోగి మంటల మీద కాల్చుకున్న నీటితో స్నానం చేసి ఇక దేవుడి పూజ ఇవన్నీ కూడా కానిచ్చాం. మీకు తెలిసిందే కదా, ఈరోజు భోగి రోజు గోదాదేవి కళ్యాణం చేస్తారు. అయితే రంగనాయక స్వామి గుడికి వెళ్ళాము. నేను అక్కడ అక్కడ టెంపుల్లో నేను ఇది చేయడానికి వీడియో క్యాప్చర్ చేయడానికి కుదరలేదు. ఇంట్లో వచ్చేసి దర్వాజా దగ్గర అంటే తలుపు దగ్గర ఈ విధంగా వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది చెక్కి అక్కడ. అలాగే గుమ్మం ముందు కూడా పూల రేకులతో ఇలా చిన్న బోయకుండ, అయితే ఇక్కడ కలర్స్ వేయడానికి టైల్స్ కదా అన్నట్టుగా చిన్న పూల రేకులతో చిన్న బోయకుండలాగా వేసి సింపుల్గా వేసాం అనమాట. అమ్మ వచ్చేసి తప్పనిసరిగా ద్వార పూజలాగా ద్వారానికి ధూపం వేసుకుంటుంది. అలాగే ఇంట్లో పూజ అనేది నిత్య పూజ ఉంటుంది కాబట్టి అమ్మ కూడా ఈ విధంగా ద్వారం దగ్గర పూజ అంతా చేసుకొని వచ్చి ద్వారం దగ్గర కూడా ఇక్కడ ధూపం అది ఇస్తుంది. ఎప్పుడు కూడా ఏ పండగైనా ఏ మంచి రోజైనా శుక్రవారమైనా తప్పనిసరిగా ద్వారలక్ష్మికి ఒక కొంచెం ధూపం చూపించి కుదిరితే దీపం కూడా పెట్టి నమస్కారం చేసుకోవాలి. అది ఇంటికి చాలా మంచిదన్నమాట. ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తుంది. మన ఇంట్లోకి ఎటువంటి నరదిష్టి కానీ అవేమీ ఉండవు, చాలా మంచిగా జరుగుతుంది. ఇక అమ్మ వాళ్ళైతే పూజ కూడా చేసేసుకున్నారు, పూజ కూడా చేసుకున్నారు. అలాగే ఎట్లాగో చెప్పాం కదా మా చిన్నబాబు బర్త్డే అని చెప్పి తను పాయసం కూడా వండింది. ఆ పాయసం అంతా కూడా ముందుగా దేవుడి దగ్గర నివేదన చేస్తున్నారనమాట.
ఎప్పుడైనా మనకి ఉన్నంతలో భగవంతుడు ఇచ్చిన దాంట్లో ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే చెప్ప కదా, ప్రతి శుక్రవారం కానీ ఇలా పండగ రోజుల్లో కూడా అమ్మ వాళ్ళు తప్పనిసరిగా బీరువా దగ్గర కూడా ఈ విధంగా హారతి అనేది ఇచ్చుకుంటారు. దీంట్లో ఏంటంటే మనకు ఒక సెంటిమెంట్, మనం ఒక రూపాయి సంపాదించుకొనియండి, పది రూపాయలు సంపాదించుకొనియండి, మనకి అనవసరపు ఖర్చులు అనేవి అవ్వకుండా మనం ఆరోగ్యకరంగా ఉండటమే మనకి లక్ష్మీదేవి. మనకేమి ఆస్తులు పెద్దలు అయితే ఎన్నో లక్ష లక్షలు ఉండక్కర్లేదు, మనం ఆరోగ్యంగా ఉండటం కూడా ఒక సంపదే మనకి. కాబట్టి ఆ విధంగా చేసుకుంటే ఇంటికి మంచిదనమాట. మీకు ఎవరైనా నచ్చితే కనుక ఆ విధంగా ఫాలో అయిపోండి. ఏ చెప్పాను కదా, ఇక భోగి రోజే మా బాబు బర్త్డే అని ఉదయం పూట వ్లాగ్ వరకు ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందని. ఇక్కడ తన్ని కూర్చోబెట్టి నలుగు పెట్టి ఆ తర్వాత స్నానం అనమాట. మనం ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు చేస్తున్నప్పుడు, పెళ్లి కొడుకుని చేస్తున్నప్పుడు, లేదా పెళ్లి కూతురు చేస్తున్నప్పుడు, లేదా ఒడుగు చేస్తున్నప్పుడు, అంటే ఉపనయనం అంటారు కదా, అంటే అటువంటివి చేస్తున్నప్పుడు మంగళ స్నానాలు చేస్తుంటారు. అది వాళ్ళకి చాలా మంచిదనమాట. ఆరోగ్యం కలగ చేస్తుందని, అలాగే వాళ్ళ జీవితం మొత్తం మంగళకరంగా ఉంటుందని, అంతే ఎంతో వృద్ధిలోకి వస్తారని ఒక నమ్మకం. అందుకనే ఎప్పుడు కూడా పిల్లలకి పుట్టినరోజు నాడు ఇలా స్నానానికి చేయించే ముందు ఈ విధంగా వాళ్ళకి హారతిచ్చి, నలుగు పెట్టి హారతిచ్చి అప్పుడు మంగళ స్నానం చేయిస్తే వాళ్ళ జీవితంలో చాలా మంచిగా ఉంటుంది. ఇది అమ్మ మా చిన్నప్పుడు చేసింది. ఆ తర్వాత ఇప్పుడు మా పిల్లలకు కూడా ప్రతి సంవత్సరం ఇలానే చేస్తుంది. అందుకని మేము కూడా ఫాలో అయిపోతున్నాం అనమాట. ఈ చిన్నది చక్కగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, తల్లి, తండ్రి, తాత, అమ్మమ్మ, బామ్మ, తాత ఇలా ఎవ్వరున్నా సరే, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవ్వరున్నా సరే వాళ్ళ చేత ఈ విధంగా నలుగు పెట్టిన తర్వాత, అంటే కొంచెం పాలల్లో శనగపిండి, పాలు, కొంచెం పసుపు వేసి కలిపండి, లేదా సున్నిపిండి ఉంటే సున్నిపిండి ఒక ఒంటికి పట్టించి కొంచెం అలా అందరూ రాసి అప్పుడు హారతి అనేది ఇచ్చి మంగళ హారతి పాట అనేది పాడి ఆ తర్వాత హారతి ఇచ్చిన తర్వాత మనం స్నానం చేస్తే పిల్లలకి వాళ్ళకి ఆరోగ్యము, ముఖ్యంగా వాళ్ళు చాలా మంచి వృద్ధిలోకి వస్తారు, మంచి జ్ఞానం కలుగుతుంది పిల్లలకి అనేది ఒక నమ్మకం. వాళ్ళకి ఆయుష్ పెరుగుతుంది, ఇలా చేస్తే వాళ్ళకి ఆయుష్ పెరుగుతుందని అంటారు. కాబట్టి ఈ విధంగా చేస్తాను. ఎందుకంటే తల్లి దీవిస్తుంది, ముత్తైదులు దీవిస్తారు, ఇంకా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళని పిలుచుకోవచ్చు. అలాగే ఇంట్లో అమ్మమ్మ, పిన్నులు, పెద్దమ్మలు, లేకపోతే అత్తలు ఇలా ఎవరున్నా సరే అలా చేసుకోవడం వల్ల అందరూ మంచిగా దీవిస్తూ అక్షింతలు వేస్తారు కనుక వాళ్ళకి ఆయుష్ పెరుగుతుంది అని అంటారు. అందుకని ఇలా చేయడానికి మెయిన్ కారణం అనమాట. సరే, ఆ తర్వాత అక్క వాళ్ళ పాప మా బాబుకి అక్క అవుతుంది కాబట్టి తను మంగళహారతి ఇచ్చింది కాబట్టి తనకి ప్లేట్లో మనం డబ్బులు ఇస్తాం కదా, ఆడపిల్లకి డబ్బులు ఇస్తాం కదా, అవి ఇప్పించాను తన చేత. ఆ తర్వాత ఇక నేను మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ అక్షింతలు వేస్తున్నాం. సో ఇలా మా భోగి రోజు పొద్దున పూట భోగి మంటలు, అలాగే ఇంట్లో పూజ, మా బాబుది మార్నింగ్ పూట ఒక చిన్న ఫంక్షన్ లాగా ఇలా చేసుకున్నాము. అయితే కంటిన్యూషన్గా వాడికి ఈవినింగ్ కేక్ కటింగ్ కానీ పిల్లలకి భోగిపళ్ళు ఎలా పోసాము అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇక్కడ మీకు వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ వరకు షేర్ చేస్తున్నాను. ఇక ఇవన్నీ కూడా మేము సరదాగా అప్పుడు తీసుకున్న పిక్స్ అనమాట. ఇవన్నీ కూడా ఎప్పుడు మెమరీగా మనకి గుర్తుండిపోతాయి కదా, అలాగా స్వీట్ మెమరీ లాగా. సో ఇదనమాట.
ఇవాళ భోగి రోజు మార్నింగ్ పూట వ్లాగ్ అయితే ఇది. మీ అందరూ కూడా ఎలా జరుపుకున్నారని నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక ముందు ముందంతా మనకి మాఘమాసం, రథసప్తమి, శ్యామల నవరాత్రులు ఇవన్నీ వస్తున్నాయి కదా, మంచి మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు bye bye, thanks for watching.